మూడు వందల ఏళ్ల క్రితంనాటి మొఘల్ పాలకుడు ఔరంగజేబు సమాధిపై తాజాగా వివాదం నెలకొంది. బాలీవుడ్ చిత్రం ఛావా సినిమా ఇటీవల విడుదలై సంచలన విజయం సాధించిన వేళ ఔరంగజేబు సమాధిపై దేశవ్యాప్తంగా రగడ మొదలైంది. క్రూరుడైన ఆ మొఘల్ పాలకుడి ఆనవాళ్లు భారత్లో ఉండటానికి వీల్లేదంటూ హిందూ సంస్థలు ఆందోళనకు దిగాయి. ఈ సందర్భంగా వదంతులు చెలరేగి మహారాష్ట్రలోని నాగ్పూర్లో అల్లర్లకు దారితీసింది. ఇంతకీ ఔరంగజేబు సమాధి ఎక్కడ ఉంది? దాన్ని తొలగించాలని హిందూ సంస్థలు ఎందుకు డిమాండ్ చేస్తున్నాయి? నాగ్పూర్లో అల్లర్లకు అసలు కారణాలేంటి? రాజకీయ నేతల ప్రకటనలే హింసకు దారితీశాయా? ఆ వివరాలను ఈ కథనంలో చూద్దాం.
మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ సమాధిపై మహారాష్ట్రలో ఇటీవల చెలరేగిన వివాదం హింసాత్మక ఘటనలకు దారితీసింది. ఔరంగజేబ్కు ముందున్న మొఘల్ చక్రవర్తులు ఉత్తరప్రదేశ్ ఆగ్రా నుంచి పాలన సాగించగా ఆయన మాత్రం మహారాష్ట్రలోని ఔరంగాబాద్ను రాజధానిగా చేసుకుని సుమారు యాభై ఏళ్ల పాటు పాలన చేశారు. ఆ సమయంలో హిందువులను తీవ్రంగా హింసించినట్లు, ఆలయాలను ధ్వంసం చేసినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ మహారాజును సైతం దారుణంగా చంపినట్లు ఇటీవల విడుదలైన చావా సినిమాలో చూపించారు. ఔరంగజేబ్ పదిహేడు వందల ఏడులో చనిపోగా ఆయన సమాధిని ఔరంగాబాద్ జిల్లా కుల్జాబాద్ లో ఏర్పాటు చేశారు. తన ఆధ్యాత్మిక గురువు సయ్యద్ జైనుద్దీన్ సమాధి పక్కనే ఔరంగజేబ్ సమాధి నిర్మించారు. మహారాష్ట్రలో ఇరవై ఏళ్ల పాటు మరాఠాలతో పోరాడటం సహా శంభాజీ మహారాజును అత్యంత దారుణంగా ఉరితీయించారని మహారాష్ట్ర వాసులు ఔరంగజేబ్పై ఆగ్రహంతో ఉన్నారు. రెండు వేల రెండులో అప్పటి ప్రభుత్వం ఔరంగాబాద్ పేరును శంభాజీ మహారాజ్ గౌరవార్థం శంభాజీ నగర్గా మార్చింది. అయితే చావా సినిమా నేపథ్యంలో ఔరంగజేబ్ సమాధిపై వివాదం రాజుకుంది. ఔరంగజేబ్ పెద్దగా నియంత కాదని, రాజకీయంగా మాత్రమే అప్పట్లో యుద్ధాలు జరిగాయని, మతం ఆధారంగా కాదని సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అబూ అజ్మీ చేసిన వ్యాఖ్యలు తాజా వివాదానికి ఆజ్యం పోశాయి. తర్వాత అబూ అజ్మీ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నప్పటికీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఔరంగజేబ్ సమాధిని తొలగించాలని బీజేపీకి చెందిన సతారా ఎంపీ ఉదయరాజ్ భోసలే డిమాండ్ చేశారు. ఔరంగజేబ్ను ప్రస్తుతించడాన్ని ఏమాత్రం సహించేది లేదని వ్యాఖ్యానించారు. ఔరంగజేబ్ సమాధిని తొలగించాలనే డిమాండ్ను మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా సమర్థించారు. అయితే సమాధి ఉన్న ప్రాంతాన్ని జాతీయ పురావస్తు శాఖ పరిరక్షిస్తోందన్న ఆయన తొలగింపు విషయంలో చట్ట ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. మరోవైపు ఔరంగజేబ్ సమాధిని తొలగించాల్సిందేనంటూ వీహెచ్పీ, బజరంగ్ దళ్ వంటి సంస్థలు నాగపూర్లో నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. ఈ ప్రదర్శనలో ఔరంగజేబ్ చిత్రపటాలతో పాటు ఆయన సమాధిని పోలిన నమూనాను దహనం చేసినట్లు ప్రచారం జరిగింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టగా వదంతులు వ్యాపించి హింసకు దారితీసింది. నాగపూర్లోని కొన్ని ప్రాంతాల్లో రెండు వర్గాల మధ్య సోమవారం అర్ధరాత్రి ఘర్షణలు జరిగాయి. కొందరు దుండగులు వాహనాలకు నిప్పంటించడంతో పాటు నివాసాలు, షాపులను ధ్వంసం చేశారు. పరిస్థితిని అదుపు చేసేందుకు నాగపూర్లోని పలు ప్రాంతాల్లో పోలీసులు కర్ఫ్యూ విధించారు. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపారు. ఆంక్షలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఔరంగజేబ్ సమాధి ఉన్న ఖుల్దాబాద్ ప్రాంతంలో పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. సుమారు వంద మంది బలగాలను మోహరించారు.